మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మాసం డిసెంబర్ మాసానికి సంబంధించి అంటే మనం ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి మాసం డిసెంబర్ మాసానికి వచ్చేసాం అప్పుడే. సో డిసెంబర్ మాసంలో ముఖ్యమైన మేజర్ ఈవెంట్స్ మనం చూస్తే కనుక ఏడవ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది, ఇరవై ఎనిమిది శని త్రయోదశి ఉంది, ఇరవై తొమ్మిది మాస శివరాత్రి ఉంది. కాబట్టి మన ఈ మన పండగలు ఈ నెల ప్రతి నెల చాలా బాగుంటాయి అని ఈ నెల కొంచెం మేజర్ ఈవెంట్స్ ఇవే ఉన్నాయి. సో అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి కుజుడు వక్రించడం అనేది మనం ఇక్కడ మేజర్గా తీసుకోవాల్సిన విషయం. కుజ స్తంభన గురించి మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. కుజస్తంభన అంటేనే అదే ఇప్పుడు కుజుడు వక్రించడం ఏ డిసెంబర్ ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా అలాగే బుధుడి యొక్క వక్రత్యాగం కూడా, బుధుడు కూడా ఆల్రెడీ వక్రించున్నారు. బుధుడి యొక్క వక్రత్యాగం కూడా డిసెంబర్ పదహారుతో బుధుడి యొక్క వక్రత్యాగం అవుతుంది. ఇక రవి యొక్క మార్పు, శుక్రుడి యొక్క మార్పే మనకు మేజర్గా కనిపిస్తుంది. ఎందుకంటే గురుడు వక్రించి ఉండటం, కుజస్తంభన జరగడం, బుధుడు కూడా వక్రించి ఉండటం, సో లాంగ్ టర్మ్గా ఉండే శని రాహుకేతువులు ఎటు ఆ ప్లేస్లోనే ఉంటాయి కాబట్టి మేజర్ గ్రహాల్లో పెద్ద ట్రాన్సిటల్ చేంజెస్ అయితే పోయిన మాసానికి ఈ మాసానికి పెద్ద లేవు. కానీ ఇక్కడ మనకి శుక్రుడి యొక్క మార్పు ఈ నెలలో మొత్తంగా శుక్రుడి మార్పు ఒకటి, అలాగే రవి పదిహేనో తారీఖు నుంచి ధనుసు రాశిలోకి రావడం ఒకటి, రవి శుక్రుల యొక్క మార్పు మాత్రమే మనకి ఈ మాసంలో కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఈ గ్రహ స్తంభంలో కానివ్వండి, ఈ గ్రహ గోచారాల ఆధారంగా సో ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. కర్కాటక రాశి వారికి సంబంధించి చూద్దాం. కర్కాటక రాశి వారికి చూస్తే కనుక తృతీయంలో కేతువు, షష్టమంలో రవి, లాభంలో గురుడు, మొత్తంగా మూడు గ్రహాల యొక్క అనుకూలత కర్కాటక రాశి వారికి కనిపిస్తుంది. ఇక్కడ మనం ఈ చూస్తే కనుక రాశికి ఈ రాశికి రాశిలోనే కుజస్తంభన కూడా జరుగుతుంది. మేజర్గా అసలు ఫస్ట్ రాశిలో ఈ కుజస్తంభన అనేది మనకి మెయిన్గా గమనించదగిన విషయం.
ఎప్పుడైతే ఈ రాశి వారికి డిసెంబర్ ఏడో తారీఖు నుంచి కుజుడి వక్రం కూడా మొదలవుతుంది. అంటే ఇదే అసలైన కుజస్తంభన. కుజస్తంభన అంటే అసలు కుజుడు వక్రించడం దగ్గర మొదలవుతుంది. సో డిసెంబర్ ఏడు నుంచి కూడా పిల్లల గురించిన విషయాలు కానీ, మీరు గతంలో పెట్టిన పెట్టుబడులకు సంబంధించిన విషయాలు కానీ, ఉద్యోగంలో మీ బాస్కి సంబంధించిన విషయాలు కానీ, పవర్ స్ట్రగుల్ని ఉద్యోగంలో క్రియేట్ చేస్తుంటాయి మీ అసోసియేట్స్తో. ఇట్లాంటి దొరికాడేంట్రా బాబు నాకు నిజంగా నా పైన అధికారి అనే విధంగా ఉంటుంది. పిల్లల విషయాల్లో, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో, గతంలో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో, వీటన్నిటి విషయాల్లో కూడా ఈ కుజస్తంభన చిన్నపాటి ఫ్రస్ట్రేషన్, నీచ కుజుడు కదా, అసహనాన్ని క్రియేట్ చేసే ఆస్కారాలు కొంచెం ఎక్కువ పెంచే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి అన్ని విషయాల్లోనూ పిల్లలకి సంబంధించి కావచ్చు, ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కావచ్చు, ఉద్యోగ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో మీ ఇమీడియట్ హెడ్ are boss ఎవడైనా సరే వాళ్ళతో కావచ్చు, వీటి విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు మీరు క్రియేట్ చేసుకోవడానికి ఎక్కువ ట్రై చేయండి. సో ఇలాంటి చిన్నపాటి ఇరిటేషన్ కలిగించే విషయాలు ఉన్నా ఆయన ఎప్పుడో చెప్పారుగా మనకి, ఇప్పుడు మళ్ళీ మనం ఫ్రస్ట్రేట్ అయ్యే ఉపయోగం లే, సరే ఏం చేస్తే సరిపోద్దో చూద్దాం అనుకుని మీరు ఫాలో అయిపోతే సరిపోద్ది, దానికి పెద్ద విషయం అక్కర్లా. సో అలాగే ఈ రాశికి మనం చూస్తే కనుక ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా సో కొంతవరకు పిల్లలకి సంబంధించి సబ్జెక్ట్ని అర్థం చేసుకునే విషయంలో అయినా, సో ఇక్కడ బుధుడి యొక్క వక్రం కూడా ఈ మాసంలోనే పదిహేనో తారీఖు వరకు కూడా జరుగుతుంది కాబట్టి సరిగ్గా చెప్పే పాఠం విని సరిగ్గా వినపడ వినపడకపోవటం కావచ్చు, చెప్పింది సరిగ్గా అర్థం కాకపోవడం కావచ్చు, చదివిన విషయం అర్థం చేసుకోలేకపోవడం కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ మనకి పంచమ స్థానంలో ఉన్న రవి బుధుల యొక్క సంచారం వల్ల జరుగుతుంది. అట్ the same time షేర్స్లో అయినా ఇన్వెస్ట్మెంట్స్లో అయినా మీరు అక్కడ చూసింది ఒకటి ఉంటుంది, కానీ ఏదో రాంగ్ చూసి అనవసరంగా మీరు అరే తర్వాత ఇదవుతారనమాట, అరే ఇదేంటి మనకి సరైన కమ్యూనికేషన్ లేకుండా అయిపోయింది దీని విషయంలో, అరే అనవసరంగా పెట్టానే అని ఇలాంటి సందర్భాలు ఉండే ఆస్కారాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి చదువుకునే పిల్లలైతే ఎడ్యుకేషన్లో విషయాన్ని, సబ్జెక్ట్ని అవగాహన చేసుకునే విషయంలోనూ, షేర్స్ ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కూడా చాలా వరకు కూడా మీరు పర్టికులర్గా దానికి సంబంధించిన విషయాన్ని ఎక్కువగా మీరు అర్థం చేసుకొని, అంటే పై పై పైన చూడటం మీరు వేరుగా ఉంటుంది, అరే నాకు రాంగ్ కనిపించిందే అన్నట్టు అంటూ ఉంటారు కదా కొన్నిసార్లు. సో అలా కొన్నిసార్లు మనం ఏదో ఉజ్జాయింపుగా చూసిన విషయాల్లో కొన్నిసార్లు మనకే ఏదో అక్కడ కొంత రాంగ్గా కనిపిస్తూ ఉంటుంది, అది మనం దాన్ని ఫాలో అయిపోతాం. సో దానివల్ల అనవసరమైన కొంచెం ఇష్యూస్ అనేవి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో ఇది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా.
సో కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అయినా, ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో అయినా కొంచెం వీటి విషయాల్లో కొంత ఎక్కువ కేర్ తీసుకోవడం అనేది మంచిదిగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశికి అష్టమ శని అనేది ఒకటి నడుస్తుంది. అయితే ఒకట్లేండి, అష్టమ శని అష్టమ శని ఇంకా మనం అన్నిసార్లు అనుకోకర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ కుంభరాశిలోనే శని స్వక్షేత్రాల్లోనే రెండు సార్లు వక్రించడం జరిగిపోయింది. ఇంకా అంతకు మించిన డ్యామేజ్ కావచ్చు. డ్యామేజ్ అంటే అమ్మ అంటే ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి డ్యామేజ్ ఉందా అంటే ఉన్నదానిలో ఉన్నంత అష్టమ శని నడిచేటప్పుడు రెండు సార్లు శని వక్రించినప్పుడు అది డెఫినెట్గా ఫైనాన్షియల్ లాస్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి, హెల్త్కి సంబంధించి ఏవో ఒకటి వస్తూనే ఉన్నాయి రా బాబు అన్నట్టు ఉంటుంది. బట్ అంత గ్రావిటీ ఇప్పుడు తగ్గడం అనేది ఈ అష్టమ శనిలో నెమ్మదిగా వీళ్ళు గమనించదగిన విషయం. దానికి గురువు గారి సపోర్టు తోడు ఉండటం అసలు ఇంకా వీళ్ళకి మేజర్గా ఊరట కలిగించే విషయం. గురుబలం ఎప్పుడైతే లాభస్థానంలో ఉందో సో ఇక్కడ ఎన్ని గ్రహాలు ఏ రకమైన అడ్వర్సిటీ అంటే నెగిటివ్నెస్ని క్రియేట్ చేసినా కూడా ఒక్క గురుబలంతో మీరు ఆ యొక్క పరిస్థితిని చక్కగా ఓవర్కమ్ అవ్వగలుగుతారు. అది గురుబలానికి ఉన్న గొప్పతనం అది. సో కాబట్టి ఇక్కడ చాలా వరకు ఉద్యోగానికి సంబంధించిన విషయాలు కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు కావచ్చు, సంతానపరమైన విషయాల్లో కావచ్చు, ఉన్న అనేకమైన ఒత్తిళ్ళు ఏవైనా సరే అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా ఇంకా ఈ గురుబలం మీకు తప్పకుండా దాని నుంచి వాటి నుంచి మిమ్మల్ని బయటపడే ఆస్కారాలు చాలా వరకు ఉన్నాయి. సో అలాగే ఈ రాశికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక మ్యారేజ్ మ్యాచెస్ చూసుకునే విషయాల్లో సడన్గా మ్యాచ్లు కలిసే ఆస్కారాలు ఉంటాయి, సడన్గా మ్యాచెస్ ఫిక్స్ అయ్యే ఆస్కారాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే గురువుడు కొంచెం లాభస్థానంలో కూడా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి ఈ విషయాల్లో వీళ్ళకి కొంతవరకు సడన్గానే ఏవైనా సరే వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో అయినా, మ్యారిటల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో కూడా అన్నీ కూడా సడన్గానే వీళ్ళకి ఏవైనా సరే ఇక్కడ విషయాలు అనేవి జరిగే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. కుదిరినా సడన్గానే కుదురుతాయి అన్నమాట. అది చెప్పడం. ఆరోగ్యపరమైన విషయాల్లో మరి కొంచెం శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే ఎంతైనా రాశిలో కుజుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి బీపీ ఉన్నవాళ్ళు ముఖ్యంగా బీపీలు తెచ్చుకోకుండా, ఫస్ట్ ఎక్కువ అగ్రెషన్ అగ్రెసివ్నెస్, ఎక్కువ కోపం, షార్ట్ టెంపర్ రాకుండా, ఉత్తుకి ఊరికే కోపం వస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడుతుంటాయి. ఏం చేస్తారు మరి? నీచ కుజుడు రాశిలో ఉన్నప్పుడు కొంచెం మనకి ఆ రకమైన ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ముఖ్యంగా బీపీ ఉన్నవాళ్ళు సో ఈ విషయాలు కొంచెం కేర్ తీసుకోండి. రక్తానికి సంబంధించి, బ్లడ్కి సంబంధించి, షుగర్కి సంబంధించి, అలాగే అష్టమ శని నడుస్తూ ఉంది కాబట్టి కుజుడి ఆస్పెక్ట్ కూడా శని మీద ఉంది కాబట్టి ఈ విషయాలు కొంచెం కేర్ తీసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. సో అలాగే ఈ రాశి వారికి సంబంధించి మేజర్గా ఏదైతే షార్ట్ జర్నీస్ are long జర్నీస్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళు ప్లానింగ్ ఏదైతే ఉంటుందో ఆ ప్లానింగ్కి సంబంధించి కొంచెం జాగ్రత్తగా చేసుకోవటం, కన్ఫామ్ అయ్యాకే జర్నీస్ చేయటం అనేది చాలా మంచిది. ఎందుకంటే బుధుడు వక్రం, గురుడు వక్రం, రెండు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. సో సరైన కన్ఫర్మేషన్ లేకుండా చేసే జర్నీస్ వల్ల చాలా వరకు కూడా మీరు బా తిరిగిన చోటే తిరుగుతున్నాను రా అంటే ఎలా ఉంటుంది, సో అలాగా పరిస్థితులు ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి అంటే సడన్ జర్నీస్ కంటే కూడా ప్లానెడ్ జర్నీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది వీళ్ళు చాలా మంచిది. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ గురించి కానీ, లైఫ్ గ్రోత్ గురించి కానీ వీళ్ళు పెట్టే ఎఫర్ట్స్లో మీరు ఏ విషయం గురించి అయితే ఎఫర్ట్ పెడుతున్నారో, కష్టపడుతున్నారో ఆ విషయంలో మీరు ఆశించిన లక్ గురించిన విషయాల్లో ఇంత కష్టపడ్డా ఆ లక్కును పొందలేకపోతున్నాను అనే ఫీలింగ్ ఫస్ట్ రెండు వారాలు ఉంటుంది. డిసెంబర్ పదహారో తారీఖు కూడా వరకు కూడా రెండు వారాలు ఉంటుంది. సో ఆ రెండు వారాల తర్వాత అంత ఫీలింగ్ కూడా తగ్గుతుంది. కాబట్టి సో కాబట్టి కష్టపడుతున్నాం కాబట్టి నాకు అదృష్టం రావాలి, కష్టపడుతున్నాం కాబట్టి నాకు అది తప్పకుండా గ్రోత్ రావాలి, ఇలాంటివి కొంత ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో వీటికి సంబంధించిన విషయాల్లో కొంచెం అనుకూలతలు అటు ఇటుగా ఉన్నాయి. కాబట్టి ఆ ఆ విషయం ఒకటి వదిలేసి కష్టపడతాను, ఫలితం సో వస్తుంది అనుకుని ముందుకు వెళ్ళాలని తప్పకుండా పని జరుగుతుంది. సో ఈ విధంగా కర్కాటక రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక మేజర్గా వీళ్ళకి రాశిలో ఉన్న కుజుడికి ఆ ధరణి గర్భ సంభూతం కుజనవగ్రహ శాంతి మంత్రం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని డైలీ దర్శించుకోవడం చాలా మంచిది. ఈ టైంలో ప్రతి శనివారం శనికి చక్కగా వీళ్ళు తైలాభిషేకం చేసుకోవటం, శనికి తైలాభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పదిహేనో తారీఖు నుంచి, డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి కూడా రవి యొక్క సంచారం వీళ్ళకి షష్టమ స్థానంలోకి వస్తుంది. అక్కడి నుంచి వీళ్ళకి కొంత ఊరట, అమ్మాయ కొంచెం గాలి పీల్చుకున్నాను రా బాబు, కొంచెం డబ్బులు చేతికి అందారా నాయన, అమ్మాయి ఈడి పేడ ఇప్పుడు విరగడైందిరా బాబు, కొంచెం ఈ విషయాల నుంచి ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే టైం వచ్చిందిరా బాబు అనుకునే విధంగా పదిహేనో తారీఖు తర్వాత నుంచి కొంచెం పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కంపారిటివ్ ఫస్ట్ టూ వీక్స్ కంటే నెక్స్ట్ వీక్స్ వీళ్ళకి బాగుంటాయి. సో నిజంగా ఈ యొక్క కుజుడి యొక్క రాశి సంచారం వల్ల వీళ్ళకి షార్ట్ టెంపర్ ఎప్పుడు రావచ్చు, అష్టమ శని వల్ల ఆరోగ్య పరిస్థితుల్లో కానీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్లో అప్ అండ్ డౌన్స్ ఎప్పుడు రావచ్చు, షష్టమంలో రవి మారడం వల్ల శత్రు విజయం ఎప్పుడు కలగచ్చు, ఇవన్నీ మనకి వీక్లీ రాశి ఫలాలు చూస్తే ఆ ట్రాన్సిట్లో మనకి ఇంకా బాగా తెలుస్తాయి. ఏ వారం ఏ గ్రహానికి చేసుకుంటే బాగుంటుంది, ఏ టైంలో ఏ దేని విషయంలో జాగ్రత్తగా ఉండాలని వీక్లీ కూడా ఫాలో అవ్వడం ఇంకా బాగుంటుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.